నేడు nellore నగరంలోని జయభారత్ హాస్పిటల్ నందు యానాదుల హెల్త్ అండ్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యపై పేదరికం పోవాలంటే ఒక పేదవాడి గౌరవాన్ని నిలబెట్టేది, పేదరికాన్ని పారద్రోలేది ఒక చదువు మాత్రమే. చదువు నేను మీకిస్తున్న ఆస్తి పుస్తకాలతో మీ తలలు వంచండి, ఆ తర్వాత ప్రపంచంలో మీ తలలు పైకి లేచి ఉంటాయి, కష్టపడి చదివి ముందుకు సాగండి అనే నినాదంతో ఆధారంగా గిరిజనులతో నిరక్షరాస్యతను తొలగించి అక్షరాస్యతను అభివృద్ధి చేసి సమాజంలో గౌరవప్రదంగా జీవించే అవకాశాలను మెరుగుపరుచుకోవాలనే ఆలోచనతో గోడ పత్రికలు ఆవిష్కరించారు. ఇక ప్రతి గిరిజన కాలనీలో, ప్రతి గురుకుల పాఠశాలలో గోడ పత్రికల ద్వారా చదువుపై ప్రచారం నిర్వహించడం ద్వారా గిరిజనులకు విద్యావంతులుగా చేయాలని, తద్వారా సమాజంలో ఉన్నత స్థాయికి చేర్చాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పొట్లూరు శ్రీనివాసులు, తలపల రమేష్, ఆకసిరి వెంకటేశ్వర్లు, ఈగా Ramaiah, Jayabharat hospital general manager Guruprasad Manohar తదితరులు పాల్గొని తగు సూచనలు, సలహాలు అందించారు. తదనంతరం పదోన్నతి పొందిన తలపల రమేష్, గురుప్రసాద్, పొట్లూరు శ్రీనివాసులు, ఏకసిరి వెంకటేశ్వర్లు సన్మానించారు.
నా పేరు పోట్లూరు శ్రీనివాసులు, యానాదుల హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ కార్యదర్శిని. మేము హెల్త్ మీద, ఎడ్యుకేషన్ మీద ఈ గిరిజనుల్లో చాలా తక్కువ స్థాయిలో ఉంది కాబట్టి వాళ్ళని ఆరోగ్యపరంగా, చదువుల పరంగా వాళ్ళని ఉత్తేజం నింపాలనే ఆలోచనతోటి మా మేనేజింగ్ ట్రస్టీ రాపూరి వెంకటేశ్వర గారు, ఆయన బెంగళూరులో ఉంటారు. ఆయన 2 పోస్టర్స్ పంపించారు. ఆ పోస్టర్స్ని ఈరోజు ప్రింట్ చేయించాము. ఆ పోస్టర్స్ అన్ని ప్రతి గురుకుల పాఠశాలలో, తర్వాత గిరిజన కాలనీల్లో అన్ని స్టిక్కర్ పాంప్లెట్స్ అవి అక్కడంతా వాళ్ళకి అందరికి ఇచ్చి వాళ్ళలో హెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఆలోచనతోటి మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సంవత్సరం కనీసం ఒక 50 మంది గిరిజన బాలబాలికల్ని గురుకుల పాఠశాలల్లో చేర్పించాము. గొలగమూడి కానీ, nellore కానీ, కొడవలూరు గురుకుల పాఠశాలలో చేర్పించాము. మా ఉద్దేశం ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా చదువు లేనిదే వీళ్ళ అభివృద్ధి సాధ్యం కాదనే ఆలోచనతో మా ట్రస్ట్ తరఫున మేము చేస్తున్నాము. అదేవిధంగా జయభారత్ హాస్పిటల్ వారి సహకారంతో మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించి ఆరోగ్యపరంగా కూడా చర్యలు తీసుకోవాలని మేము ఆలోచన చేసి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
రాకేశ్వరి వెంకటేశ్వర్లు, నేను All India ST Employees Association చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ విభాగాన్ని పనిచేస్తున్నాను. ఈరోజు యానాదుల హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గిరిజన కాలనీలో ప్రధానంగా ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరు కూడా ముఖ్యం కాబట్టి గిరిజనులు ముఖ్యంగా అనాథుల్లో ఈ యొక్క చదువు పట్ల అంత ఆసక్తి లేకపోవడం, తల్లిదండ్రులు ఉన్నటువంటి నిర్లక్ష్య రాసిన పరంగా ఇంకా కూడా అట్టడుగున ఉన్నటువంటి అనాది బాలబాలికలను గురుకుల పాఠశాలలో చేర్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు వీటికి సంబంధించినటువంటి ఆ యొక్క గోడ పత్రికలను ఈరోజు ఆవిష్కరణ అనేది ఈ కార్యక్రమంలో మరి మాకు సహకరిస్తున్నటువంటి జయభారత హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మరి తప్పనిసరిగా రాబో రోజుల్లో ఈ ట్రస్ట్ ద్వారా ఒక పక్క చదువు, మరో పక్క ఆరోగ్యం పట్ల మరి ఈ యొక్క సభ్యులందరూ కూడా మరి జయభారత హాస్పిటల్ వారి సహాయ సహకారాలతో మరి కాలనీలోకి వెళ్ళి, అదేవిధంగా విద్యాలయాల్లో, అదేవిధంగా స్కూల్స్కి వెళ్ళి ప్రతి గిరిజన బాలుడు కూడా బడి బయట కాకుండా బడిలో చేర్చే విధంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మరి నిర్వాహకులకి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క గిరిజన బాలబాలికలను పాఠశాల చేరే కార్యక్రమాన్ని ముమ్మరంగా చేస్తామని, అందుకు మా యొక్క అసోసియేషన్ పరంగా కూడా వాళ్ళకి తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్.
గురుప్రసాద్, జిల్లా అభివృద్ధి మానిటరింగ్ అండ్ పర్యవేక్షణ కమిటీ సభ్యుడిని, జయభారత్ హాస్పిటల్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు యానాదుల హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ వారు యానాదుల పిల్లల్లో విద్యా అవగాహన ఉద్దేశంతో ఈ విద్యా సంవత్సరం చాలా మంచి ప్రయత్నం చేశారు. దీంట్లో భాగంగా సుమారు 50 మంది బాలబాలికల్ని గురుకుల పాఠశాలలో చేర్చడం జరిగింది. ఇదే కాకుండా ఈ జిల్లాల్లో ఉన్నటువంటి డ్రాప్అవుట్స్ ఎవరైతే ఉన్నారో అది ఎక్కువ గిరిజనులో, ముఖ్యంగా యానాదుల్లో ఉంది. ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ప్రతి పిల్లగాడు ఖచ్చితంగా పాఠశాలలో ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వంతో పాటుగా ఏ అయితే ఇలాంటి ట్రస్టులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, అదేవిధంగా సేవా కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. రాబోయేటువంటి 2-3 సంవత్సరాల్లో ఎవరైతే బడి బయట ఉన్న గిరిజన పిల్లలు ఉన్నారో వారందరినీ కూడా బడిలో చేర్చేటువంటి లక్ష్యాన్ని మనందరం గాన ఉంచుకున్నట్లయితే దాన్ని విజయవంతంగా పూర్తి చేయొచ్చు. అదేవిధంగా సింహపురి వైద్య సేవా సమితి జయభారత్ హాస్పిటల్ వైపు నుంచి సుమారు 53 గిరిజన కాలనీల్లో బాల సంస్కార కేంద్రాలు, అంటే సాయం బడులు, సాయంత్రం పూట బడికి పోయేవాళ్ళు కానీ పోని వాళ్ళు కానీ సాయంత్రం పూట ట్యూషన్ చెప్పించి వాళ్ళ తల్లిదండ్రుల్లో విద్య మీద మంచి అవగాహన కల్పించి ఎక్కడా కూడా ఆ విద్యార్థి డ్రాప్ కాకుండా చూసేటువంటి బాధ్యత కూడా సింహపురి వైద్య సేవా సమితి ఈరోజు చేస్తుంది.
Yanadi and health education trust తరఫున ఈరోజు ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది.
దీని ముఖ్య ఉద్దేశము మన యానాదుల్లో గిరిజనులు కానివ్వండి, యానాదుల్లో కానివ్వండి, చదువు మీద ఎక్కువగా శ్రద్ధ చూపి వాళ్ళని చదివించే విధంగా మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో పోస్టర్స్ తయారు చేయడం జరిగింది. మన అంబేద్కర్ ఆశయాల్ని మన గిరిజనుల్లో, యానాదుల్లో ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతి గిరిజన కాలనీల్లో ప్లస్ స్కూల్స్లో ఇటువంటి పోస్టర్స్ అంటించి వాళ్ళ చైతన్యం చేసుకోవడానికి కోసంగా మేము మా ప్రయత్నం చేస్తున్నాము. అలాగే మన జయభారత్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో కూడా శ్రీ సాయి బడులు nellore జిల్లాలో చాలా జరుగుతున్నాయి. వాళ్ళు మా యానాదులకి చేస్తున్నటువంటి సేవని మేము చాలా గర్విస్తున్నాము, వాళ్ళు అభినందిస్తున్నాము కూడాను. అట్లానే ప్రతి విద్యార్థి కూడా తన వంతుగా చదవలేని వాళ్ళని వాళ్ళ కాలనీల్లో అందరినీ స్కూల్కి తీసుకెళ్ళి వాళ్ళని చేర్పించి చదవలేని వాళ్ళని కూడా వాళ్ళని విద్యావంతులుగా తీర్చిదిద్దుతారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని మేము చేస్తున్నాము. Thank you.